తాళ్లపాక అన్నమయ్య జన్మస్థలం ఇది. తెలుగు భక్తులకి, ప్రపంచ భక్తులకి ముప్పై రెండు వేల సంకీర్తనాలతో తిరువెంకటనాథుని యొక్క దివ్య స్వరూపాన్ని, మంగళ రూపాన్ని అందించిన పరమభక్తాగ్రేసుడు, తొలి వాగ్గేయకారుడు అన్నమయ్య పుట్టిన జన్మ ప్రదేశంలో, ఆ పుణ్య ప్రదేశంలో మనమంతా ఈరోజు చూస్తున్నాం. అన్నమయ్య ఈ ప్రాంతంలో పుట్టి తిరువెంకటనాథుడి దగ్గరికి చేరుకొని ఇక్కడ ఆయన ప్రసిద్ధమైన గేయాలను కూడా రాశాడు. ముందుగా వారి ఆరాధనా స్థలమైన చెన్నకేశవ స్వామి ఆలయం కూడా ఇక్కడే ఉంది. వారి పూర్వీకులంతా కూడా ఈ చెన్నకేశవ స్వామి ఆలయ ఆరాధన చేశారు. అన్నమయ్య ఇక్కడ పుట్టిన తర్వాత పరమ భక్తి వైష్ణవతత్వాన్ని అలవర్చుకొని కర్నూలు జిల్లా అహోబలానికి వెళ్లి అక్కడ దీక్ష తీసుకొని నృసింహ దీక్షతో వెంకటాచలాన్ని దర్శించి తిరువెంకటనాథుని యొక్క సంకీర్తన రవళిలో మనందరినీ ముంచాడు ఈ అన్నమయ్య. ఈ అన్నమాచార్యుల యొక్క పుణ్యస్థలాన్ని, జన్మస్థలాన్ని సంగీత ప్రియులకి, వాగ్గేయ ప్రియులకి అందించాలి అన్న ఉద్దేశంతో మేము కడప జిల్లా రాజంపేట దగ్గర ఉన్న అన్నమయ్య పుట్టిన ప్రదేశం తాళ్లపాకకి వచ్చాము. మీరందరూ కూడా ఆ అన్నమయ్యని కీర్తనని తలుచుకుంటే వెంకటేశ్వర స్వామి వారిని చూసినట్టే ఏ ప్రాంతంలో ఉన్నా ఆ వెంకటనాథుడు మనంద కళ్ళకి కట్టేట్టుగా చూపించిన ఈ అన్నమయ్య జన్మించిన జన్మస్థలం ఇది. ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో పుట్టి మనందరినీ భక్తిని ఈనాటి వరకు తిరుమ వెంకటనాథుడు ఎంతకాలం ఉంటాడు అంతకాలం కూడా ఈ అన్నమయ్య కీర్తనలు అనేవి ఉంటాయి అనేది ఇక్కడి ప్రస్తావన. ఇదో అన్నమయ్య వారికి నమస్కారం చేసుకుందాం. అన్నమయ్య నీకు సాష్టాంగ వందనమన్నమయ్య, ఓ అన్నమయ్య.